హలో అండి, welcome to Varshu Viraj channel. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks and నన్ను ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు మా ఫామ్ చూపిస్తాను మీకు. మా ఫామ్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చాము, చూసారా? అండ్ మా ఫామ్ కూడా నాకు చాలా ఇష్టము. చూడండి మా ఫామ్లో ఒకసారి. ఇది ఇది అయితే ములగ మొక్క. ఇది ఆషాఢ మాసంలో తింటే చాలా మంచిది. తర్వాత ఇదేమో నల్ల చెరుకు మొక్క, ఇది వంకాయ మొక్క. మేము వంకాయలు ఆల్రెడీ కోసేసుకున్నాము, కానీ కొన్ని వంకాయలు ఉంచాము. తర్వాత అరటి మొక్క, తర్వాత నా టేక్ మొక్క, ఇంకా నా ఫేవరెట్ మొక్క దగ్గరికి వెళ్ళిపోవచ్చు పదండి. నాకైతే ఫేవరెట్ టూ మొక్కలు ఉంటాయి. ఇదే నేరేడు పండు మొక్క, ఇది చాలా ఫేవరెట్, చాలా బాగుంటుంది. కానీ ఇంకా పచ్చగా ఉంది, అందుకని ఇంకా కోసుకోలేదు. నా ఫేవరెట్ మొక్క దగ్గరికి వెళ్ళిపోవచ్చా? ఇదే మ్యాంగో పికిల్. మ్యాంగో పికిల్ కూడా పట్టుకోవచ్చు దీన్ని. అండ్ చూసారా మా మ్యాంగోస్ ఎంతలా కాసాయో. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఎక్కువ పెద్ద పెద్ద ఎక్కువ మామిడికాయలు కాసాయి చూడండి. అన్ని పిండిలు పిండిల్లో వచ్చాయి చూసారా. నా ఫేవరెట్ మొక్క. దీంతో మేము మ్యాంగో పికిల్ కూడా పట్టుకున్నాం, చాలా టేస్టీగా ఉంది కూడా చూసాను. అండ్ ఇక్కడే మేము తినడానికి రెడీ చేస్తున్నాము. ఇక్కడ మేము తిన్నాం కూడా. ఇది మా పనస చెట్టు, మా ఫస్ట్ పనసకాయ ఇదే ఫస్ట్ది. ఇదేమో మా నిన్నొచ్చే గాలివానకి ఈ చెట్టు కొమ్మ ఇరిగిపోయింది. మా చెట్టు కొమ్మలు చూసేద్దాం పదండి, అదిగోండి. ఇంకా మా ఫామ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం, చూసారా. అండ్ మనం అయితే చాలా నచ్చింది నా మా ఫామ్. ఇది అయితే నల్ల చెరుకు. తర్వాత మనం ఇంకో ఇంకో మొక్క దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇది జాస్మిన్. తర్వాత ఇదైతే ఇది మందార పువ్వు చెట్టు, చాలా ఇష్టం నాకు. నేను చాలాసార్లు కోసుకున్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క, ఇంకా ఇవన్నీ, ఇది దానిమ్మ మొక్క, ఇంకా చాలా మొక్కలు అయితే మేము పెంచాము. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాము. తర్వాత ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క, చాలాసార్లు పూస కోసాము. మేమైతే ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దాం. అండ్ ఎంతమందికి ఇలాంటి ఫామ్ ఉందో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.